H-1B వీసాల విస్తరణపై అమెరికా ప్రెసిడెంట్ ఎలక్ట్ డొనాల్డ్ ట్రంప్ వైఖరి మారింది. గతంలో H-1B visa ప్రోగ్రాంను వ్యతిరేకించిన ట్రంప్ తాజాగా దానికి మద్దతు ప్రకటించారు. H-1B విస్తరణను ఒక గొప్ప కార్యక్రమంగా అభివర్ణించిన ట్రంప్ దానికి ముందు నుంచి అనుకూలంగానే ఉన్నానని తెలిపినట్లు న్యూయార్క్ పోస్టు పేర్కొంది. తన ఆస్తులకు సంబంధించి తనకు చాలా H-1B వీసాలు ఉన్నట్లు చెప్పారని వివరించింది. తొలిసారి అధికారం చేపట్టినప్పుడు H-1B వీసాలపై ఆంక్షలు విధించిన ట్రంప్ అవి దుర్వినియోగం అవుతున్నాయని, దేశంలో ఆర్థిక ఒత్తిడి పెరుగుతోందని వ్యాఖ్యానించారు. అమెరికన్ కార్మికుల స్థానంలో విదేశీ ఉద్యోగులకు తక్కువ జీతం ఇస్తూ భర్తీ చేయడానికి కంపెనీలు H-1B వీసాలను సాధనంగా ఉపయోగిస్తున్నాయని తెలిపారు. కోవిడ్-19 మహమ్మారి కారణంగా ఏర్పడిన ఆర్థిక సవాళ్లకు ప్రతిస్పందనగా 2020లో ఆ ఆంక్షలు మరింత కఠినతరం చేశారు. అయితే H-1B వీసాల విస్తరణపై ట్రంప్ మద్దతుదారుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎలాన్ మస్క్ చట్టబద్ధమైన పనులకు మద్దతు ఇచ్చారు. రిపబ్లికన్ పార్టీలో మరికొందరు అమెరికా ఫస్ట్కే జై కొడుతున్నారు.